Hi friends, welcome to our channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేము Jubilee Hills పెద్దమ్మ టెంపుల్కి వచ్చామండి. ఇంకా యాక్చువల్గా మేము బెంగళూరు నుంచి షిఫ్ట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అవుతుంది. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలనుకుంటున్నాను. మేము బెంగళూరుకి షిఫ్ట్ అయ్యే ముందు వెళ్ళాము. మళ్ళీ వచ్చిన దగ్గర దగ్గర నుంచి అమ్మ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను. ఇంకా అనుకోకుండా ఈ రోజైతే అమ్మ దయ మా పైన ఉందన్నమాట. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి. That Sunday. ఇంకా టెంపుల్కి వచ్చేసి కొబ్బరికాయ తీసుకొని ఇంకా మా హస్బెండ్ కొబ్బరికాయ కొట్టేసి ఇంకా లోపలికైతే వచ్చేసామన్నమాట టెంపుల్ దర్శనానికి. కానీ సండేలే కానీ ఆ రోజు పెద్ద టెంపుల్లో రష్ ఏం లేరండి. ఇంక ఇక్కడ చూసారు కదా, కాయిన్ నిలబెడతారు కదా, అది మా చిన్న పాప కాయిన్ నిలబెట్టేసింది. మరి ఏం కోరిక కోరుకుందో తెలియదులే కానీ కాయిన్ అయితే నిలబడింది అనమాట. ఇంకా కార్తీక మాసం అయ్యేసరికి ఇక్కడ దీపారాధన చేస్తున్నారు. ఇదిగోండి మంచిగా డెకరేషన్ కూడా చేశారనమాట కింద ఫ్లవర్స్ తోటి. మేడం ఏం కోరు కోరుకుందో గట్టిగా కోరుకున్నట్టే ఉంది. మంచిగా కాయిన్ కూడా నిలబడింది. ఇంకా దర్శనం అయిపోయింది. ఇంకా లోపల ఎట్లాగో వీడియో ఎలా ఉండదు కాబట్టి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా బయటకు వచ్చేసి ఇంకా అక్కడ దీపాలు పెడదామన్నట్టు అనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో దీపాలు తీసుకొచ్చేసారు. ఇంకా దీపాలు తీసుకొచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ రావి చెట్టు ఉందన్నమాట. అక్కడ పెట్టడానికి అరేంజ్ ఉంది, అంటే అక్కడ టేబుల్స్ పెట్టారనమాట. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. నేను మా హస్బెండ్ ఇద్దరము త్రీ సిక్స్టీ ఫైవ్ వెలిగించేసామండి. చాలా బ్లెస్డ్ అనిపించిందండి అసలు. అటు ఇటు సిక్స్ మంత్స్ నుంచి రావాలి. యాక్చువల్గా ఫస్ట్ ఏంటంటే ఏంటి ఆషాఢంలో వద్దామనుకున్నాం, ఆషాఢం అయిపోయింది. శ్రావణంలో వద్దామనుకున్నాం, శ్రావణంలో కుదరలేదు. పోనీ ఏదో ఒక సండే వద్దామను ఆ టెంపుల్ ముందుకెళ్ళే పోతున్నాంలే కానీ ఆ అమ్మ దగ్గరికి వెళ్ళడానికి మాత్రం అసలు కుదరనే కుదరలేదండి. ఎట్ లాస్ట్కి ఇప్పుడు ఇప్పుడు మాత్రం వచ్చేసాను. నాకైతే చాలా పాజిటివ్గా చాలా మంచిగా అనిపించింది అనమాట ఆ రోజు. ఇదిగోండి ఇద్దరము దీపాలు అయితే వెలిగించేసామన్నమాట. ఇంకా దీపాలు వెలిగించేసిన తర్వాత ఇంకా మంచిగా దండం పెట్టుకొని ఇంకా అక్కడి నుంచి అక్కడ నాగదేవత టెంపుల్ కూడా ఉంటుందండి బ్యాక్ సైడ్. యాక్చువల్గా అది ఇంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే చూసాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి అక్కడ కూడా ప్రదక్షిణ చేసుకొని ఆ అమ్మని కూడా దర్శనం చేసేసుకొని వచ్చేసాము. ఇంకా తర్వాత నెక్స్ట్ మా హస్బెండ్ పులిహోర ప్రసాదం తీసుకొచ్చారు. ఇదిగోండి మా పిల్లలు ఇద్దరు పులిహోర అందరం తినేసాము. పులిహోర లడ్డు తినేసేసి ఇంకా మళ్ళీ టెంపుల్ ముందుకు వచ్చేసి ఫొటోస్ అయితే దిగేసామన్నమాట. ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకొని అక్కడ ఈవినింగ్ కాబట్టి చల్లగా చాలా బాగుందండి. కానీ జనాలు మాత్రం తక్కువ ఉన్నారులే కానీ అక్కడ వ్యూ మాత్రం చాలా బాగుంది. జనాలు తక్కువ ఉండేసరికి అనుకుంటా అక్కడ దర్శనానికి కూడా పెద్ద టైం పట్టలేదు. కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి కూడా ఉంది. బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా అంత బాగా ఎంజాయ్ చేసుకొని మంచిగా తల్లి దయ మా పైన ఉండాలని కోరుకొని వచ్చేసామన్నమాట. అంతే, బాయ్, టేక్ కేర్.